స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసం బయట వెళ్ళడానికి కూడా కాలినడకన వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన డుంబ్రిగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు స- డ్రైనేజీ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి ఊర్లోనే సార్.
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగ- అంగన్వాడీ మీకు బ్రిడ్జ్ అమ్మా?
బ్రిడ్జి కావాలి సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామంతా మేము పంగ తూచిస్తే కనీసం కాలినడకతలో హజీనం సార్. ఏనాకిచి మా పీటీజీ గ్రామంతా కనీస సౌకర్యాలు ఇల్లాంజి మీరు మమ్మల్ని చాలా గుర్తించుతారు సార్. అందుకు మేము రుణపడ మంజాంజనం సార్. వచ్చేక thanks వెస్టిస్కే చాలా తక్కువ సార్. మీరు మమ్మ ప్రేమించి తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచి సార్, మా ఇచ్చే మారుమూల ప్రాంతంతా మన డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ డగ్గ మందాన్స్కే మన నాట ఇప్పటి వరకు రోడ్డు కావాలి సార్. కనీసము ఈ గ్రామంలో అనేక స- మనకు కావాల్సిన ఇది మన సార్ అంబాసిస్కే తీర్చాంజోస్ కానీ మేము వచ్చే రోడ్డు మందాన్స్కే మమ్మల్ని గుర్తించా వాతి సార్. కాబట్టి మమ్మల్ని.